ఇక్కడ ఈ గ్రానైట్ హిల్ ఉంది. హిల్లు కింద వేప చెట్లు, మంచిగా సీతాఫల సీతాఫల్ చెట్లు ఉన్నాయి. చాలా కూల్గా ఉంది. ఇక్కడ తప్ప ఇక్కడ కనపడుతున్న సైట్ వాళ్ళది రెండు ఎకరాల సైటు. ఇక్కడ మా అసిస్టెంట్ సైట్ చేస్తున్నాడు పుట్టగడ్డ దగ్గర. ఇంకొక వ్యక్తి అక్కడ చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చాలామంది ప్రజలు ఏం ఆలోచిస్తారంటే ఈ సాంప్రదాయ పద్ధతులు ఏదైతే ఉన్నాయో ఆ పద్ధతులని నమ్మి బోర్లు వేసిన వాళ్ళు కొంతమంది సక్సెస్ అవుతున్నారు. ఆ ఏరియా బాగుంటే, అంటే రీఛార్జబుల్ కండిషన్స్ బాగుంటే ఏ జియాలజిస్ట్ అవసరం లేదు, ఆ టైం బాగుండాలి అని నేనంట. అయితే ఇప్పుడు రైతులు ఏమంటారంటే, సార్ ఈ కొబ్బరికాయలు అనేది, తంగేడు పుల్లలు, ఇవన్నీ రకరకాల పద్ధతులు, ఫేమస్ పద్ధతులు వాడుతుంటారు కదా. ఈ వాడుతున్న ప్రదేశంలో ఏ విధంగా మనం ఇప్పుడు కొత్తగా అధునాతన పద్ధతులు ఏంటంటే త్రీ డీ locaters ఉన్నాయా మీ దగ్గర? అంటే గిరగిర తిరిగేటివి ఉన్నాయా? ఈ యూట్యూబ్లో చూసి అవి ఉంటేనే జియాలజిస్ట్, అవి లేకుంటే జియాలజిస్ట్ అనబడడు, అంటే హైడ్రో జియాలజిస్ట్ అనబడడు అని రైతులు అంటున్నారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదని నేనంట. ఎందుకంటే ఆ మిషన్ పట్టుకొని వచ్చి ఇప్పుడు జియాలజీ అనే కోర్సు చదవకుండా ఎలాంటి అనుభవం లేకుండా ఉత్తకొచ్చి పట్టుకొని వస్తే కదా, ఇది పట్టుకొని వచ్చి ఏడబడతాడ ఉత్తనే తిప్పి భూమి లోపల పైన గాల్లో తిరిగితే భూమి లోపల ఉన్న లిథాలజీ, అక్విఫర్ జోన్ ఎంత లోతులో ఉంది అని చెప్పడం అనేది సాధ్యం అనేది కాదు. ఓన్లీ తిరిగినంత మాత్రాన అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు వస్తాయని నమ్మడం మాత్రం అపోహ మాత్రమే. ఇది ఏదో గుడ్డిలో మెల్ల లాగానే పనిచేస్తుంది. అన్ని సందర్భాల్లో సక్సెస్ అవ్వచ్చు, కాకపోవచ్చు. కానీ భూమికి ఎర్త్ కాంటాక్ట్ లేకుండా ఫ్రీక్వెన్సీ కానీ రెసిస్టెన్స్ కానీ కనుక్కోకుండా మిషన్తో పెట్టడం అనేది అసాధ్యం. రైతులు గమనించాలి, గుడ్డిగా మోసదూరంలో వెళ్ళకూడదు. అనుభవం ఉన్న జియాలజిస్ట్ చేత సర్వే చేయించుకోవాలి. సర్వే చేసినప్పుడు మాకు రిపోర్ట్ చేయండి అని చెప్పి ఏమంటే మేము బోర్ బండి తెచ్చుకుంటామని చెప్పి రైతులను ఇబ్బంది చేయకూడదు. కాబట్టి రైతులందరూ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటూ మీ సుమన్. ఇవి తిరిగినంత మాత్రాన మీ భూమిలో నీళ్ళు ఉన్నాయని కాదు, తిరగకుంటే లేవని కాదు. పడుతుంది, దాహం వేస్తుంది, అయినా ఎండలు తిరగాల్సి వస్తుంది. తిరగకుండానేమో పొద్దుగాల దాకా, పొద్దు నుంచి పొద్దు దాకా అవుతుంది. చేయాలి, ఎందుకంటే రైతులకి సక్సెస్ చేస్తే మనం ఫేమస్ అవుతాం. జియాలజిస్ట్ అంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమన్ అనే పేరు ఉండాలి, రైతులకి సేవ చేయాలనేది నా ఆలోచన.